నేను మా ఇంట్లో చేపల కూర ఎలా తయారు చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చేపల కూరలో ఎండుకారం అయితే అస్సలు వాడడం లేదన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడానికి కడాయిలో 2 లవంగాలు వేసుకోండి. తర్వాత స్టార్ పువ్వు ఉంటుంది కదా, దాని రెమ్మలు అన్నమాట, ఒక 2 వేసుకోండి. ఇప్పుడు కొంచెం అంత జాపత్రి తీసుకోండి. దీన్ని ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, అందుకోసమని కొంచెం మాత్రమే వేసుకోవాలి. అలాగే కొంచెం అంతా దాల్చిన చెక్క వేసుకోండి. తర్వాత ఒక 2 ఇలాచీలను ఇంకా వేసుకోండి. ఇప్పుడు కొంచెం అన్ని ధనియాలు తీసుకోండి, ఒక స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. అలాగే కొంచెం అన్ని పల్లీలు తీసుకుందాము. పల్లీలకు బదులుగా మీరు జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటిని చక్కగా లో ఫ్లేమ్లో వేపాలి. చూడండి, ఇలాగ చక్కగా దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపి ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత దీంట్లో కొంచెం అన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము కారం వాడడం లేదు కాబట్టి సరిపడే అన్ని ఎండుమిరపకాయలు మాత్రమే తీసుకోండి. మిరపకాయలను ఇంకా చక్కగా లో ఫ్లేమ్లో వేపాలి. ఇలాగ వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం అంత కసూరి మేతి వేసుకోండి. దీన్ని గ్యాస్ ఆఫ్ చేసినాక మాత్రమే వేయాలి, ఎందుకంటే మాడుతుంది, అందుకోసమని. ఒక అర నిమిషం పాటు కడాయిలో ఉంచి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకుందాము. ఒక ఉల్లిగడ్డని కట్ చేసి కొంచెం అన్ని నీళ్లు వేసి దీన్ని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలాగన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మసాలాలు మొత్తం ఇంకా మిక్సీ గిన్నెలో వేసి కొంచెం అంతా నానబెట్టిన చింతపండు తీసుకోండి. చింతపండు ఇంకా నీళ్లతో సహా వేసుకోండి. కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. చింతపండు నేను కొంచెం మాత్రమే తీసుకున్నా, మీరు కావాలంటే కొంచెం ఎక్కువనైనా తీసుకోవచ్చు, ఎందుకంటే పులుపు ఎక్కువగా నచ్చదన్నమాట, అందుకోసమని. తగినన్ని నీళ్లు వేసి బరకగా లేకుండా ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో సరిపడేంత నూనె వేసి అప్పటిదప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ అన్నమాట. అప్పటిదప్పుడు దంచి వేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది, అందుకోసమని ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిగడ్డ పేస్ట్ ఇంకా వేసి ఈ రెండింటిని బాగా కలుపుతూ వేపాలి. చక్కగా వేగి మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు చక్కగా కలుపుతూ వేపండి. చూడండి, ఇలాగ కలర్ మారేంత వరకు వేపిన తర్వాత ముందుగా కడిగి పెట్టిన చేప ముక్కలు వేసుకుందాము. తర్వాత తగినంత పసుపు ఇంకా వేసి ఒక 2 నిమిషాల వరకు బాగా కలుపుతూ వేపాలి. ఒక 2 నిమిషాల వరకు నూనెలో బాగా కలుపుతూ ఫ్రై చేసినామంటే ముక్క మంచి టేస్ట్ వస్తుంది, అందుకోసమని. ఇప్పుడు మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. తర్వాత ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ ఇంకా వేసుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం వేసి తగినన్ని నీళ్లు వేసి ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు కలిపి తీసుకోండి. దీంట్లో మనము కారం అయితే వాడడం లేదు. ముందుగా మనము ఎండుమిరపకాయలను అయితే మిక్సీ పట్టి వేసుకున్నాం కదా, అంతే. ఇంకా కారంతోని అవసరం లేదు, ఇంకా ఎండుమిరపకాయలతోనే మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగ చక్కగా కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర వేసి మరొకసారి బాగా కలిపి పైనుండి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఆయిల్ పైకొచ్చి ముక్క బాగా ఉడికేంత వరకు చక్కగా ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా ఉడికిన తర్వాత పైనుండి కొత్తిమీర చల్లి మరొక నిమిషం పాటు మూత పెట్టి దించేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగ దగ్గరికి వస్తే సరిపోతుంది. మీరు ఇంకాస్త సూప్ ఎక్కువ కావాలంటే మరి కొంచెం అని నీళ్లు ఎక్కువగా వేసుకోండి. సూప్ అయితే చూడండి ఎంత చిక్కగా ఉందో, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.